మా పాపకి నెల నుంచి హాస్టల్కి తిరుగుతున్నాము.
ఏ హాస్టల్ ఎక్కడ?
వస్తుంది వస్తుంది గర్కి స్కూలు.
మీది ఏ ఊరు?
మా జీవస్థలే. వస్తాం వస్తామంటూ చెప్తున్నారు. అన్నీ ఇచ్చినాము, ఇంకా రావడం లేదు. బీసీ వాళ్ళకి లేదు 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 అంటారు. మా పిల్లలు ఎక్కడ వెళ్ళాలి? మాము చదువులేని వాళ్ళు, మా పిల్లలు కూడా చదువులేనట్లే కావాలి. మాకు చదివించుకోవడానికి చేత కాదు. మా ఊర్లో 5వ తరగతి వరకే లాస్ట్ స్కూల్ ఉండేది. మేము ఇంకెక్కడికి వెళ్ళాలి? ఇట్లే రోజు ఎన్ని రోజులు, నెల రోజుల నుంచి తిరుగుతూనే ఉండము. మా పిల్లలకి చదువు వాళ్ళు ఏమంటున్నారు, మీ బీసీ వాళ్ళకి లేదు, బీసీ వాళ్ళకి లేదు అంటారు. మేము ఎక్కడ వెళ్ళాలంటే ఎక్కడ లేదు మీ క్యాస్ట్కి అంటున్నారు. నన్ను చేర్చుకోవాలా అంటున్నారు. స్కూల్ అంటే మాది పల్లెటూరులో ఐదో తరగతి వరకే మాది స్కూల్లో. మేము ఇంకా 5వ తరగతి అయినాక ఎక్కడ వేసుకోవాలి? ఇంకా మేము బడి లేనట్లు మా పిల్లలు స్కూల్ లేనట్లు ఇట్లే కావాలా? అందుకోసమే మేము పోరాడతాం. మేము పొలంలో పనికి వెళ్తాం,
ఇప్పుడు ఇదే విషయం పైన మీరు ఎన్ని నెల అయిందమ్మా?
తిరుగుతాం. మా పిల్లలకి స్కూల్ కావాలా అని నెల నుంచి ఇట్లే ఈ రోజు వస్తుంది రేపు వస్తుంది అంటారు.
ఎన్ని రోజులు అయింది తిరగబట్టి?
ఇప్పుడు చూస్తే మీకు లేదంటారు, మా కాస్ట్కి లేదంటున్నారు. ఎస్ఎఫ్ఐ తరఫున
మీ పేరమ్మా?
శాంతి నా పేరు.
మేము నెల రోజులు 20, 25 పోయిన నెల 20 తేదీ ఇచ్చినాం మేడం. ఇక్కడ ఫస్ట్ స్కూల్లో టీసీ ఇచ్చినాము, తెచ్చి స్కూల్లో జాయిన్ చేయించుకున్నారు, హాస్టల్లో జాయిన్ చేయించుకున్నారు. ప్రతి మేము మీకు కాల్ చేస్తామన్నారు, ఫోన్ చేస్తామన్నారు, ఫోన్ చేయలేదు, ఏం చేయలేదు. ఇంతవరకు రెస్పాన్సే లేదు. అసలు నెల రోజులైంది, పిల్లలు ఇంటికాడకి ఇది అయిపోతున్నారు. మాకు బీసీ వాళ్ళకి హాస్టల్ కల్పించాలి మేడం. ఆ రోజే మాది పత్తికొండ మండలం చిన్నవల్తి గ్రామం మేడం. వీటికి వచ్చి పోయిన నెల 20 తేదీ జాయిన్ చేయించినాం మేడం. ఇప్పటికి 20 రోజులు అయితే పైన అయితే 20 రోజులు అయితే దగ్గర దగ్గర. ఎస్ఎఫ్ఐ వాళ్ళ తరపున మేము ఇక్కడ వచ్చి మాట్లాడుతున్నాం. మాకు ఈ సీటు కావాలి మేడం.
బీసీ హాస్టల్ ఓపెన్
బీసీ హాస్టల్లో ఓపెన్ చేస్తే సీటు కావాలి మేడం.
చేస్తామని చెప్పి ఇంతవరకు ఏమో.
ఓపెన్ చేస్తామని చెప్పి ఇంతవరకు ఏమీ చేయలేదు మేడం. మా పేరు రవిశంకర్ మేడం.
నా పేరు శ్రీనివాసులు, ఎస్ఎఫ్ఐ జిల్లా ఉపాధ్యక్షుడు. ఆదరణపట్నంలో బీసీ ప్రైమేటిక్ హాస్టల్ ఇంతవరకే ఆదరణపట్నం లేదు. ఈ స్థానికుడు ఏంటంటే ఎన్డీఏ కూటమి అభ్యర్థి ఎమ్మెల్యే గారు పార్థసారథి గారు హామీ ఇచ్చాడు. ఇక్కడ వెనుకబడిన ప్రాంతం చాలా మంది విద్యార్థులు నష్టపోతున్నారు కాబట్టి నేను వారం రోజుల్లో మీకు.
హాస్టల్ సీట్ ఇస్తామన్నారు. బడి ఓపెన్ అయినప్పటి నుంచి తిరుగుతూనే ఉన్నాం. ఈ రోజు రేపు, ఈ రోజు రేపు అంటున్నారు సార్. పొలంలో పని చేసుకునే వాళ్ళు సార్, రోజు అవుతుంది మాకు వచ్చేది.
ఇట్లా తిప్పు, ఇట్లా ఇట్లా తిప్పు, ఇట్లా తిప్పు.
40 రోజుల పాటు దరఖాస్తు చేస్తున్న ఇంతవరకు సీట్ రాకపోవడం అంటే, 40 రోజుల పాటు అయినా దరఖాస్తు చేసిన ఒక విద్యార్థి సీట్ రాకపోవడం అంటే, పోరాడదాం పోరాడదాం బీసీ హాస్టల్ విద్యార్థి న్యాయం జరిగేంత వరకు, పోరాడదాం పోరాడదాం బీసీ హాస్టల్ విద్యార్థి న్యాయం జరిగేంత వరకు, పోరాడదాం పోరాడదాం బీసీ హాస్టల్లో విద్యార్థి సీట్ వచ్చేంత వరకు స్పందించాలి. స్థానిక ఉన్న ఎమ్మెల్యే గారు వెంటనే స్పందించాలి. స్థానిక ఉన్న ఎమ్మెల్యే గారు వెంటనే స్పందించాలి. స్థానిక ఉన్న ఎమ్మెల్యే గారు వెంటనే.